ఏందనంటే నేను మామూలు ఒక రైతు బిడ్డను, అందుగురించే మీకు మెసేజ్ చేయడం కానీ పెట్టడం కానీ జరుగుతుంది. ఎవరెవరో వీడియోలు పెట్టడం, ఎవరెవరో సబ్స్క్రైబర్ చేసి వాళ్ళని లైక్ చేయడం, ఒక రైతు బిడ్డగా ఆలోచిస్తూ, ఒక రైతు బిడ్డ ఏదో తెలిసి తెలియక చిన్న చిన్న వీడియోలు పెట్టడం జరుగుతుంది. అందుకు కారణంగా ఎవరు కూడా లైక్ చేయడం లేదు, సబ్స్క్రైబర్ కూడా పెంచడం లేదు. దయచేసి ప్రతి ఒక్కరూ ఆలోచించండి. ఒక గరీబ్ వ్యక్తిని ఆదుకోండి, గరీబ్ వ్యక్తిని ఛానల్ చూడండి. నేను ఏదైనా తప్పుగా మాట్లాడితే దాని గురించి మెసేజ్ చేయండి, కానీ నా ఛానల్ ముందుకు సాగించండి. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ఇతరులకు నా ఛానల్ గురించి చెప్పండి. దయచేసి ఎవరు కూడా తప్పుగా అనుకోవద్దు. ఒక మామూలు వ్యక్తి, all driver, tipper driver, auto driver, గల్ఫ్లో కూడా డ్రైవరే. గల్ఫ్లో కూడా 12 సంవత్సరాలు, 13 సంవత్సరాల ఎక్స్పీరియన్స్, ఇండియాలో కూడా డ్రైవర్నే. ఏదో నాకు తెలిసి తెలియక వీడియోలు పెట్టడం జరుగుతుంది. నా ఛానల్ను సబ్స్క్రైబర్ చేసుకుని ఏడు దాకా వెళ్తుందో చెప్పండి. నా వీడియోలు ప్రతి ఒక్కరు చూడండి, మీ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ వచ్చేసి Mee Venu Yadav YouTube channel. ఎవరెవరికి లైకులు కొట్టడం, ఎవరెవరికి సబ్స్క్రైబర్ చేయడం జరుగుతుంది. కనీసం ఒక రైతు బిడ్డగా ఆలోచిస్తూ నా వీడియోల గురించి ఆలోచించండి. నా ఛానల్ను సబ్స్క్రైబర్ చేసి నన్ను ఇంకా ముందుకు కొనసాగిస్తారని కోరుకుంటూ మీ Venu Yadav.